ఒంగోలు PVR హైస్కూల్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పూర్వ విద్యార్థులతో కలిసి సమావేశం ఏర్పాటు చేసుకుని 100 సంవత్సరాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు పూర్వ విద్యార్థులు కొల్లిపల్లి సురేష్, బేతంశెట్టి హరిబాబు, బోడపాటి వెంకట సుబ్బారావు, ఆరిగ ప్రతాప్, దారా శ్రీవల్లి, బొమ్మిశెట్టి కిషోర్, గడియారం సుబ్బయ్య శర్మ మీడియా సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు చేతుల మీదుగా విధి విధానాల బ్రోచర్ను సోమవారం PVR హై స్కూల్లో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు చేతుల మీదుగా ఆవిష్కరిస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు ఒకరినొకరు తెలుసుకొని అధిక సంఖ్యలో పాల్గొని 100 సంవత్సరాల కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పూర్వ విద్యార్థులు తెలిపారు.
నా పేరు బోడపాటి వెంకట సుబ్బారావు. ఈ PVR హై స్కూల్లో నేను 1868వ సంవత్సరంలో SSLC pass అయ్యి బయటికి వెళ్ళాను. ఈ స్కూలు ప్రారంభం 1898వ సంవత్సరంలో కరవది జమీందారు పీసుపాటి వెంకటరంగయ్య గారు స్థాపించడం జరిగింది. తదుపరి దీన్ని మిడిల్ స్కూల్గా మార్చడం జరిగింది. మిడిల్ స్కూల్గా మార్చినటువంటి సందర్భాల్లో ఇక్కడ ఈ స్థలం కొని ఈ బిల్డింగ్ కట్టి దాన్ని మున్సిపల్ స్కూల్గా, హై స్కూల్గా మార్చడం జరిగింది. సెకండరీ స్కూల్గా. ఆ సెకండరీ స్కూల్ నుంచి హై స్కూల్ అయింది. అది 1998వ సంవత్సరంలో బాయ్స్ గర్ల్స్గా రెండుగా విభజించి దాన్ని ప్రత్యేకంగా జరపడం జరిగింది. ఇక నా తదుపరి 2013లో మేము ఆల్మినీ అసోసియేషన్ పెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓల్డ్ స్టూడెంట్స్గా స్కూల్లో కొన్ని కార్యక్రమాలు, సుమతి శతకం, వేమన శతకం, NLP programme, అట్లనే స్పోర్ట్స్కు సంబంధించిన డెవలప్మెంట్ కార్యక్రమాలు మేము నిర్వహిస్తూ ఉన్నాం.
ఈ పాఠశాలలో 1979-80లో 10వ తరగతి చదివి ఉన్నాను. ఇదే పాఠశాలలో మరలా 1990 సంవత్సరంలో ఉపాధ్యాయుడిగా చేరున్నాను. దాదాపు 35 సంవత్సరాల నుంచి ఈ మున్సిపల్ పాఠశాలలో నేను ఉపాధ్యాయుడిగా, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడిగా మరియు ఇంకా మున్సిపల్ కార్పొరేషన్లో సంబంధించినటువంటి స్కూల్స్ అన్నిటి మీద స్కూల్ సూపర్వైజర్గా మరియు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జిగా చేసి మున్సిపల్ పాఠశాల అన్నిటి అభివృద్ధి కోసం నా కృషి నేను చేస్తూ ఉన్నాను.
ఈ మధ్యనే 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మా పాత విద్యార్థులందరినీ కూడా, బాల్య స్నేహితులందరినీ కూడా కలిసి సమావేశం ఏర్పాటు చేసుకొని 100 సంవత్సరాలు సెంటనరీ సెలబ్రేషన్ చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో అందరినీ సమాయత్తపరచడం జరిగింది. దాంట్లో అందరూ కూడా 100 సంవత్సరాల వేడుకలు ఘనంగా జరపాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మొట్టమొదటి కార్యక్రమం రేపు మన ఉత్సవాలకు సంబంధించినటువంటి బ్రోచర్ని గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు శాసనసభ్యులు ఒంగోలు వారి చేతి మీదుగా మనం ఆవిష్కరణ చేయబోతున్నాం. అలాగే మున్సిపల్ కమిషనర్ కోడూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే మేయర్ గంగాడ సుజాత గారు కూడా విచ్చేస్తున్నారు. మన పూర్వ విద్యార్థులు, ఇప్పుడు చదువుతున్నటువంటి విద్యార్థులు, గతంలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు, రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులు, రిటైర్ అయినటువంటి టీచర్లు అందరినీ కూడా సమావేశపరిచి దేశ విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా కనెక్ట్ చేసేటువంటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి కొన్ని గ్రూపులు తయారు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాదాపు 50 గ్రూపులు నా దగ్గరకు వచ్చాయి. ఈ ప్రతి ఒక్క గ్రూపులో ఎవరైతే లేరో వాళ్ళందరినీ ఆ గ్రూపుల్లో జాయిన్ చేయడం అనేది కార్యక్రమం పెట్టుకున్నాం. రేపటి నుంచి ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా తయారు చేసి 2026 జనవరి కల్లా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసేటువంటి ఆలోచనలో ఉన్నాం. ప్రారంభోత్సవానికి ఇది నాంది పలుకుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు బేదంశెట్టి హరిబాబు. ఈ స్కూల్లో నేను 1971-72 సంవత్సరంలో నేను 10వ క్లాసు చదివి బయటికి పోయినాము. ఇక్కడ చాలా ఈ స్కూల్లో చదువుకోవడం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఒక యావరేజ్ స్టూడెంట్ని తీసుకొచ్చి ఈ స్కూల్లో వేస్తే ఖచ్చితంగా స్కూల్ నుంచి బయటకు పోయేటప్పుడు అతను తెలివిగల స్టూడెంట్గా బయటకు పోతాడు. అంత గొప్ప స్కూల్. ఈ స్కూల్లో చదివిన ప్రతి విద్యార్థిని దేశ విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో చాలా ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించి అందరూ ఉన్నారు. వాళ్ళకందరికీ మీ ద్వారా మేము చెప్పేది ఏమిటంటే, రేపు 26 జనవరి సంక్రాంతి సమయంలో, ఇంకా డేట్లు డిసైడ్ కాలేదు, డేట్లు డిసైడ్ చేసి కూడా అది ఆ విషయం కూడా మీకు తెలియపరుస్తాము. కాబట్టి మీరందరూ ఒకళ్ళనొకళ్ళు అందరూ తెలియపరచుకొని మనం చదువుకున్న స్కూలు 100 సంవత్సరాల వేడుకలు జరుగుతున్నాయి 26 జనవరిలో అనే విషయాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఆ సందర్భంగా రేపు మొట్టమొదటి కార్యక్రమం, రేపు మన నగర శాసనసభ్యులు గౌరవనీయులు మన దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా మనం బ్రోచర్ విడుదల చేస్తున్నాము. కాబట్టి ఈ ఒంగోలులో ఉన్నటువంటి PVR హై స్కూల్ పూర్వ విద్యార్థులందరూ కూడా కొంత సమయం పాటించి, కొంత సమయం వెచ్చించి ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు కొల్లిపల్లి సురేష్ బాబు. నేను PVRMS స్కూల్లో 1980వ సంవత్సరంలో చదువున్నాను. ఈ స్కూలు ఆ రోజుల్లో స్ట్రెంత్ 2000 మంది ఉంటే ఆ 2000 మందికి తగ్గకుండా కూడా ఈ రోజు కూడా అదే స్ట్రెంత్ ఈ రోజున ఉంది. అలాగే మన స్టూడెంట్ని, ఇక్కడ చదివే స్టూడెంట్ని ఎంతమ్మా నీకు మార్కులు ఎన్నమ్మా అంటే 590 వచ్చినాయి అంకుల్ అంది. అలాంటి స్కూల్ అలాంటి స్కూల్ ఇది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కూల్లో ఇప్పుడున్న ప్రైవేట్ స్కూల్స్ కంటే ఈ స్కూల్ చాలా పవిత్రమైంది, బ్రహ్మాండంగా చదువు చెప్తుంటారు కాబట్టి అందరూ కూడా చేరవచ్చు. అలాగే అదేవిధంగా ఈ సంవత్సరం 100 సంవత్సరాలు పూర్తయింది PVRMS opening అయ్యి. దాన్ని పురస్కరించుకొని ఈ 100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల్ని ప్రారంభిస్తూ రేపు ఉదయం 10:30 గంటలకి మన స్కూల్ నందు మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారి చేత బ్రోచర్ ఓపెన్ చేస్తున్నాము. దానికి మన పాత విద్యార్థులందరూ ఒకరినొకరు చెప్పుకొని ఈ కార్యక్రమానికి, మళ్ళీ రేపు జరగబోయే 100 సంవత్సర ఉత్సవాలకు కూడా అందరూ చెప్పుకొని ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఒక స్నేహితుడు చెప్పినట్టు ఒక గంట మన దానికి ఉపయోగించుకొని చేసి అందరూ రావాల్సిందిగా, అందరూ హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దారా శ్రీవల్లి. నేను దారా రావణ శాస్త్రి గారి అమ్మాయినండి. ఈ స్కూల్లో మేము 79-80 బ్యాచ్ మేమందరం, మా బ్యాచ్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఈ స్కూలు ఒక పెద్ద వటవృక్షం లాగా 1925 స్థాపించబడి ఇప్పటిదాకా నడుస్తూ ఉన్నదంటే ఇది ఒక పెద్ద చరిత్రను సృష్టించింది. ఈ స్కూల్లో చదివిన వాళ్ళందరూ తామర తంపరలాగా ప్రపంచంలో మొత్తంలో పెద్ద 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 ఉద్యోగాలే కాకుండా మంచి మంచి స్థాయిల్లో ఉండటం ఒక పెద్ద గర్వకారణం. మేమందరం కలిసి అప్పుడు కోఎడ్ చేసాం. ఆడపిల్లలు మగపిల్లలు అందరం కలుసుకొని చదువుకున్నాం ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఇక్కడ చదవాలి అంటే వాళ్ళు బాగా చదివే పిల్లలా కాదా, నాణ్యత కలిగిన పిల్లలా కాదా అని ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి మాత్రమే ఇక్కడ సీట్ దొరకాలంటే అంత కష్టంగా ఉండేది. ఇప్పుడు లాగా అప్పుడు ఎంట్రన్స్ ఉండేది కాదు ఏ స్కూల్లో. ఇలాంటి స్కూల్లో చదువుతున్నందుకు మేమందరం ఎంతో గర్వపడ్డాం. ఇప్పుడు చదువుతున్న పిల్లలు కూడా అదే నాణ్యత ఉన్న పిల్లలుగానే వీళ్ళు ఆ స్థాయికే ఉన్నట్టుగా చాలా బోగట్ట మనకు తెలిసింది. కాబట్టి రేపు 26, 2026లో జరిగేటటువంటి శతాబ్ది ఉత్సవాలకి మన స్నేహితులు ఎక్కడెక్కడ ఉన్నారు, మన స్నేహితులే కాకుండా మన ముందు చదువుకున్న వాళ్ళు, మన తర్వాత చదువుకున్న వాళ్ళు ఎక్కడ ఉన్నారని తెలిసిన ఫోన్ల ద్వారా కానీ అందరూ తెలుసుకొని ఈ ఉత్సవాల్ని బాగా జయవంతం చేయటమే కాకుండా రేపొద్దున దీనికి సంబంధించినటువంటి 10:30కి మన స్కూల్లోనే బ్రోచర్ని మనం రిలీజ్ చేయబోతున్నాం. దానికి కూడా ఒక గంట సమయం మీ సమయంలో కేటాయించి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొక సంగతి ఏంటంటే, పిసపాటి వెంకటరాయ శర్మ గారి మనవణ్ణే నేను పెళ్లి చేసుకున్నాను. ఈ రకంగా కూడా నేను ఈ స్కూల్కి, ఈ ప్లేస్కి, ఈ ప్రాంతానికి నేను కనెక్షన్ కావటం నాకెంతో ఆనందంగా ఉంది. అందరూ వచ్చి దీన్ని ఒక పెద్ద పండుగలాగా చేసుకుందామని కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తున్నాను.
పేరు బొమ్మిశెట్టి కిషోర్. నేను 88-89 బ్యాచ్ 10th class ఇక్కడ నేను వెళ్ళున్నాను. ఈ స్కూల్లో ఎమోషనల్గా ప్రతి ఒక్కళ్ళు చాలా ప్రేమగా ఉండటం అనేది ఉంటుంది. గత దాదాపు 100 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కూల్లో ఎప్పుడెప్పుడు ఉత్సవాలు జరుగుతాయని వెయిట్ చేస్తున్నారు. అట్లాగే ఇప్పటి వరకు 50 గ్రూపులు స్టార్ట్ అయినాయి. రేపు ఫస్ట్ మొట్టమొదటిగా అంకురార్పణ చేస్తూ రేపు బ్రోచర్ రిలీజ్ చేస్తున్నాం. సో రేపు పొద్దున దామచర్ల జనార్దన్ గారి చేతుల మీద రేపు ఉదయం 10:30కి రిలీజ్ చేస్తున్నాం. అందరూ తప్పక హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీడియా ముఖంగా ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళు తెలుసుకొని, ఎవరింట్లో ఇది పెళ్లి కాదండి, అందరూ చక్కగా వాళ్ళు వాళ్ళు తెలియపరచుకొని అందరికీ ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరికీ తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు గడియారం సుబ్బయ్య శర్మ. 81-82లో నేను ఇక్కడ 10th pass out అండి. ఈ పాఠశాలతో మాకు చాలా గొప్ప అనుబంధం ఉంది. దాదాపు ఒక 60 సంవత్సరాలు మా ఇల్లు ఈ స్కూల్కి సగం, మా ఇల్లు మొత్తం ఈ స్కూల్ కిందే అద్దెకుండేది. ఈ స్కూల్లో staff rooms, craft room, ladies staff room, Sanskrit classes అన్నీ మా ఇంట్లోనే జరిగేవి. అది మేమెంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు నేను ఇది స్కూల్లో చదువుకొని ఇదే పాఠశాలలో నేను దాదాపు 2007 నుంచి నేను జూనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. అది నా భాగ్యంగా నేను భావిస్తున్నాను. మేము ఇక్కడ పనిచేస్తున్న తరుణంలోనే శతాబ్ది ఉత్సవాలు జరగటం, అందులో మేము కూడా భాగస్వామ్యం కావటం మాకెంతో ఆనందంగా ఉంది. కాబట్టి మేము అనేది కాకుండా మన అందరూ ఈ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొని దాన్ని ఘనంగా జరుపుకోవాలి. అందుకు మీరు ఈ వీడియో అంటే ఈ మీడియా ద్వారా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఇంకొకరికి చెప్పి అందరూ కూడా మనం జనవరిలో చేసుకోబోయే కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాం. ఈ శతాబ్ది ఉత్సవాలకు నాంది కార్యక్రమంగా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు రేపు మనకు బ్రోచర్ని ఈ పాఠశాలలో ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. కాబట్టి స్థానికంగా ఉండే పూర్వ విద్యార్థులందరూ రేపు ఉదయం 10:30కు వచ్చి ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కార్యనిర్వాహకులందరి తరఫున పేరు పేరున కోరుకుంటున్నాను.